హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే వైయస్ జగన్కి బిగ్ షాక్, టీడీపీలోకి సీనియర్ నేతలు జంపు అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో దిగ్భ్రాంతికర ఓటమికి గురైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరికొన్ని షాకులు తగులుతున్నాయి. ఈ ఓటమి ఆ పార్టీని ఖాళీ చేయటం ఖాయంగా కనిపిస్తుంది. ఇక ఇప్పటికే పలువురు సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వలసబాట పట్టారు. ఇక కాకినాడ జిల్లా పిఠాపురానికి చెందిన వైఎస్ఆర్సీపీ మాజీ శాసనసభ్యుడు పెండెం దొరబాబు పార్టీకి గుడ్ బై చెప్పిన విషయం తెలిసిందే. ఆ తర్వాత ఎమ్మెల్సీలు పోతుల సునీత, కళ్యాణ్ చక్రవర్తి, కర్రి పద్మశ్రీ తమ పదవులకు రాజీనామా చేశారు. ఇక అంతకుముందు రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు, మోపిదేవి వెంకటరమణ వైసీపీని వీడారు. ఇక ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్, మరికొందరు మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేటర్లు వైసీపీకి రాజీనామా చేసి టీడీపీ, బీజేపీ, జనసేనలో చేరారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర కూడా ఇటీవలే పార్టీ ఫిరాయించిన సంగతి తెలిసిందే. ఇక ఈ పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీకి మరో షాక్ తగిలింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సీనియర్ నేతలు పార్టీకి గుడ్ బై చెప్పారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ పార్టీకి రాజీనామా చేశారు. తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరారు. ఆమెతో పాటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా బీసీ విభాగం అధ్యక్షుడు గంటా ప్రసాదరావు టీడీపీ కండువా కప్పుకున్నారు. ఇక కొద్దిసేపటి కిందటే వాళ్ళంతా ఉండవల్లి నివాసంలో నారా లోకేష్ని కలిసి ఈ సందర్భంగా ఆయన వాళ్ళందరినీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు, కండువా కప్పి స్వాగతించారు. ఇక ఇదివరకు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇప్పుడు అదే బాటలో అదే ఉమ్మడి జిల్లాకు చెందిన గంటా పద్మశ్రీ కూడా వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పడం, ఆ వెంటనే టీడీపీలో చేరటం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఉమ్మడి గోదావరి జిల్లాలో వైసీపీకి స్థానిక సంస్థల్లో ఇప్పటి వరకు ఉన్న ప్రాతినిధ్యం గణనీయంగా తగ్గినట్లయింది.